నమస్కారం అండి.
నమస్తే,
మీ గురించి మీరు ఒకసారి అందరికీ తెలియజేయండి.
నా పేరు గోపాల్ రెడ్డి. నేను పోచంపల్లిని పుట్టాను. నేను చదువుకున్నది మూడు సంవత్సరాల సివిల్ డిప్లొమా. నేను నా వయసు ఎనిమిదేళ్ళప్పుడు మా అమ్మ చనిపోయింది. మా అమ్మ మామూలు వ్యక్తే అసలైతే, కానీ నా చదువు విషయంలో కొంచెం అందరిలా కాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించింది. నేను మొట్టమొదటి స్కూల్కి పోయేవాడిని కాదు. ఒకటో తరగతి దాకా మా అమ్మ సొంతంగా నాకు నేర్పింది. తర్వాత నాకు చదువు మీద ఇష్టం ఏర్పడి అప్పటి నుంచి స్కూల్ పోవటం మొదలుపెట్టా. అప్పటి నుంచి స్కూల్లో కొంచెం ఫస్ట్గానే ఉండేవాడిని అందరికంటే కూడా. హై స్కూల్లో ఫస్ట్, ఎలిమెంటరీ స్కూల్ కూడా ఫస్ట్. కానీ పాలిటెక్నిక్ చేరిన తర్వాత మాత్రం డల్ అయిపోయా. కారణం ఏంటంటే హై స్కూల్ వరకు తెలివి సరిపోతుంది, కానీ హై స్కూల్ దాటిన తర్వాత తెలివితో పాటు శ్రమ కూడా పడాలి. రోజు కూడా ఏదో కొంత చదువుకొని చేసి, ఇక్కడ హై స్కూల్ దాకా చదవకపోయినా సరే పాస్ కావచ్చు, కానీ హై స్కూల్ దాటిన తర్వాత తెలివితో పాటు పూర్తిగా కృషి చేయాలి. అప్పుడే మనిషి రాణిస్తాడు. నేను కృషి చేయలేకపోయా. అందుకని నేను హై పాలిటెక్నిక్లో మాత్రం ఫస్ట్ స్టూడెంట్ మాత్రం కాదు.
మీరు నాస్తికత్వాన్ని ఎంచుకోవడానికి గల కారణాలు?
నాస్తికత్వాన్ని నేను ఎంచుకోవడం కాదు, మొట్టమొదట నేను కూడా అందరిలాగే దేవుడు అంటే నమ్మేవాడిని. కానీ తర్వాత తర్వాత కొంచెం దేవుడి వలన దేవుడు ఉన్నాడు అంటానికి ఆధారాలు నాకేమీ కనపడలేదు. దేవుడు ప్రభావము నాకు కనపడలేదు. దేవుడు ఏమన్నా మహాత్మ్యాలు చేస్తాడంటే అది కూడా కనపడలేదు నాకు. అందుకని నాకు దేవుడి మీద నమ్మకం లేదు. ఇప్పుడు
మీ దృష్టిలో దేవుడు అంటే నిర్వచనం ఏంటి?
దేవుడు అంటే ఈ సృష్టిని మొత్తాన్ని సృష్టించిన వాడు దేవుడు. ఈ తప్పు చేసిన వాడిని శిక్షించడం, మంచి చేసేవాడిని రక్షించడం, ఇది దేవుడి లక్షణం. ఈ లక్షణాలు ఉంటే దేవుడి కింద లెక్క.
మరి మనుషులు ఎందుకని ఎంతోమంది దేవతలను పూజిస్తున్నారు? వాళ్ళందరూ ఆయా లక్షణాలు కలిగి ఉన్నారా?
మనుషులు దేవతలు ఎంతో మందిని పూజించడానికి కారణం ఏంటంటే దేవుని అడ్డం పెట్టుకొని మోసం చేయడమే కారణం. తర్వాత ఒక దేవుని అడ్డం పెట్టుకుని మోసం చేసుకోతే ఇంతమంది దేవుడి దగ్గరికి ఎందుకు పోవాలి అంటే కొంత దేశాన్ని తిరుగుదామనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంటుంది ఉంటుంది కానీ ఏదో ఒక వంక కావాలి. నేను ఫలాని ప్రదేశాన్ని చూడటానికి పోతున్నాను అంటే మాత్రం అతనికి ఇష్టం ఉండదు. కానీ ఆ ప్రదేశం చూడటం అనే వం దేవుడు అనే వంకతో ఆ ప్రదేశం చూడటం అంటే అతనికి ఇష్టం. అందుకనే ఇప్పుడు మన ఊళ్ళో శివుడు ఉన్నాడు. శివుడు అందరికంటే గొప్ప దేవుడే. కానీ ప్రిన్సిపల్ తిరుపతమ్మ దగ్గరికి పోతారు. తిరుపతమ్మ శివుడి కంటే చాలా తక్కువ దేవత. అయినా అక్కడికి ఎందుకు పోతున్నారంటే మాంసం ఉంటుంది ఒకటి, తర్వాత కొంత అక్కడక్కడ తిరిగి కాస్త ఆ ప్రదేశాలను తిరిగి వచ్చినట్టుగా ఉంటుందని చెప్పుకోవడమే తప్ప దేవుడి భక్తితో మాత్రం ఎవరూ పోరు. దేవుడు అనే వంకతో ఏదో ఒక వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఎన్నో రకాల దేవుళ్ళని ఆరాధిస్తూ ఉంటారు. ఎక్కడికక్కడికో పోయి తిరిగి వస్తూ ఉంటారు అనమాట. నేను పలానా చోటికి పోయి నేను తిరుపతి పోయానని చెప్పి గర్వంగా బజార్లో తిరగడానికి తప్ప తిరుపతి వెంకటేశ్వరుడు వెంకటేశ్వరుడు ఏదో చేస్తాడని మా నమ్మకం మాత్రం వాళ్ళకి లేదు, ఎవరికి లేదు అదనమాట.
మీ దృష్టిలో తప్పు అంటే?
తప్పు అంటే నా దృష్టిలో మాత్రం చట్టానికి వ్యతిరేకంగా చేసింది తప్పు అవుతుంది. తప్పు వేరు, నేరం వేరు. తప్పుకేమో మామూలు జరిమానా కానీ లేకపోతే సర్దుకోవడం కానీ ఉంటుంది. కానీ నేరానికి మాత్రం జరిమానా పడుతుంది, పడితే శిక్ష కూడా పడుతుంది. కాబట్టి తప్పుకి నేరానికి అది తేడా. తప్పు అంటే మాత్రం చట్టానికి వ్యతిరేకమైందే తప్పు అని నా ఉద్దేశం. అయితే ఆస్తికులు ఆస్తికులు చెప్పుకుంటారు వాళ్ళు, ఆ భగవంతుడు ఉన్నాడు అనేవాళ్ళు మాత్రం తప్పు అంటే వాళ్ళ మత గ్రంథాల్లో రాసిన దానికి వ్యతిరేకంగా ఏదన్నా సరే దాన్ని తప్పు అని భావిస్తారు వాళ్ళు.
వాళ్ళు భావిస్తారు. మంచి అనే దానికి నిర్వచనం?
మంచి అంటే నా ఉద్దేశంలో మాత్రం ప్రజలకి ప్రజలు బాగుపడటానికి ఏ పని చేసినా అది మంచి పని, ప్రజలు చెడిపోవడానికి ఏ పని చేసినా అది కీడు. అయితే ఆస్తికులు చెప్పుకుంటారు, వాళ్ళ ప్రకారం మాత్రం మంచి అంటే మత గ్రంథాల్లో ఉన్నదానికి ఉన్నది కాకుండా వేరే ఏదైనా సరే వాళ్ళకి చెడు అయింది. మంచి మత గ్రంథాల్లో ఉన్నదే మంచి వాళ్ళకి.
దేవుడు మనిషిని సృష్టించాడా లేక మనిషే దేవుని సృష్టించాడా?
దేవుణ్ణి మనిషి సృష్టించిండు. ఎందుకంటే ఈ విషయం ఈ విషయం చాలా మంది చెప్పారు, సమాన్ గారు కానీ, దేవరాజు గారు కానీ, బాబు గోగిన కానీ, నాలా నాకంటే ముందు కొన్ని వేల మంది దేవుడిని మనిషి సృష్టించారని చెప్పి చెప్పారు చాలా మంది. నాకు కూడా అంతే అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు అసలు లేడు, లేని దేవుడు వచ్చాడు అంటే దాన్ని ఎవరు సృష్టించారు? మనిషి తప్ప ఎవరు సృష్టించడానికి వీల్లేదు, జంతువులా సృష్టించవు. ఇక ఇటువంటి పనులు చేయగలిగేవాడు ఒక మన మనిషి తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి దేవుని సృష్టించడం మనిషి వల్లే అవుద్ది కానీ ఇంకెవరి వల్ల కాదు.
మనిషికి ఎలా తెలిసింది దేవుడు అట్లా ఉంటాడని?
వాళ్ళు ఊహించుకున్నారు, ఒక ఒక రకంగా ఊహించుకోలేదు కదా. ఒక దేవుడికి నాలుగు చేతులు ఉన్నాయంటారు, ఒక దేవుడికేమో నాలుగు తలలు ఉన్నాయంటారు. ఒక వాళ్ళు ఏదో వాళ్ళ ఊహల ప్రకారం ఊహించుకొని రకరకాలుగా ఊహించుకున్నారు, రకరకాల దేవతలను సృష్టించారు అనమాట.
పాపం అంటే మీ దృష్టిలో?
మా నాస్తికుల దృష్టిలో పాపం కానీ పుణ్యం కానీ ఏమేమి ఉండవు. కానీ ఆస్తికులు చెప్పుకుంటారు, వాళ్ళ దృష్టిలో మాత్రం పాపం అంటే మత గ్రంథాల్లో ఉన్నదానికి వ్యతిరేకంగా చేయటమే పాపం. పుణ్యం అంటేనేమో మత గ్రంథాల ప్రకారం మంచి పనులు చేస్తే అది పుణ్యం. మంచి పనులు చేస్తే నాస్తికుల విషయంలో మాత్రం పుణ్యం రాదు. కానీ ఆస్తికులు అనుకుని చెప్పుకునే వాళ్ళ దృష్టిలో మాత్రం వాళ్ళు వాళ్ళు మాత్రం అనుకుంటారు, అంటారు మంచి చేస్తే పుణ్యం వస్తుంది, చెడు చేస్తే పాపం వస్తుందని అనుకుంటారు, అంటారు. కానీ అంటారు పైకి అనుకోని అనుకోరు కూడా అనుకోరు. మంచి చేస్తే పుణ్యం వస్తుంది అంటారు, చెడు చేస్తే పాపం వస్తుందని అంటారు. కానీ వాళ్ళు అచ్చం చెడు చేస్తారు, పాప భీతి వాళ్ళకి ఏమీ లేదు.
మనిషికి సరైన అవగాహన లేక అతిభక్తి చేస్తున్నాడు అనేది వాదన. దీనికి మీరేమంటారు?
మనిషికి సరైన అవగాహన లేదన్నమాట నిజమే. కానీ వాళ్ళ అవగాహన వాళ్ళకుంది, అసలు ఏమీ అవగాహన లేదని మాత్రం కాదు. వాళ్ళు ఏంటంటే ఈ భక్తిని అడ్డం పెట్టుకొని ఏదో కొంచెం ప్రదర్శన చేయటం, మన అంద అందాన్ని ప్రదర్శించడం, గుడ్డ గుడ్డలను ప్రదర్శించడం, లేకపోతే తాగటం, ఎగురులు పెట్టడం, ఇటువంటి వాటి కోసం ఈ ఇటువంటి వాటి కోసం భక్తి అనే వంకతో ఈ పనులు చేయడానికి వాళ్ళు భక్తిని అనుసరిస్తారనమాట.
దేవుణ్ణి నమ్ముతున్నాం అని చెప్తున్నారు కానీ దేవుడు చెప్పినట్లుగా ఎవరు జీవించట్లేదు.
ఎవరు అంతే, ప్రపంచంలో ఒక్క హిందూ మతమే కాదు, ఏ మతమైనా సరే దేవుడు ఉన్నాడు, ప్రతివాడు కూడా దేవుడు చెప్ దేవుడు చెప్పడు, ఏమీ చెప్పలేదు. కానీ వాళ్ళ నోటితో ఏదైనా అంటారో దేవుడు చెప్పింది ఫలాందని, ఆ దేవుడు చెప్పిన మాటలు మాత్రం వీరు చర్చన చేయరు. దేవుడి కోసం ప్రాణం ఏమైనా ఇస్తారు, కానీ దేవుడు చెప్పిన మాటలు వినరు. దేవుడు అబద్ధం చెప్పొద్దని అన్నాడు అంటారు వాళ్ళు, కానీ వీళ్ళంతా ఆడేది అబద్ధాలే. దేవుడు దొంగతనం చేయొద్దు అని అంటారని వాళ్ళు అన్నారు, కానీ వీళ్ళు చేసేవన్నీ దొంగతనాలే. దేవుడు వ్యభిచారం చేయొద్దు అంటారు, వీరు మొత్తం వ్యభిచారం చేసేవాళ్ళే. కాబట్టి దేవుడు ఉన్నాడని అంటారు కానీ దేవుడు చెప్పిన మాట ఒక్కటే చేయరు చేయరు వీళ్ళు.
మరి ఇంకెందుకని భక్తి చేస్తున్నాం, దేవుణ్ణి నమ్ముతున్నాం అని చెప్పుకొని తిరుగుతున్నారు?
ఎందుకంటే దేవుడిని అడ్డం పెట్టుకొని దోచుకోవడానికి, తర్వాత దేవుడి పేరుతో ప్రదేశాలు తిరిగి పర్యటన చేయడానికి, తర్వాత దేవుడి పేరుతో మంచి గుడ్డలు కట్టుకొని తిరగటానికి, మా దేవుడి పేరు దేవుడి వంక లేకుండా మంచి గుడ్డలు కట్టుకుంటే ఏదో జనం అనుకుంటారని చెప్పి ఆ దేవుడి వంకతో మంచి గుడ్డలు కట్టుకుంటారు చాలా మంది. అందుకని కొంత దేవుడిని ఉపయోగించుకుంటారు. తర్వాత కొన్ని దుండగ పనులు చేయడానికి, రౌడీ పనులు చేయడానికి కూడా దేవుడిని అడ్డం పెట్టుకుని రౌడీ పనులు చేస్తారు. ఇప్పుడు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళకి ఒక ముఠా తయారైద్ది, వాళ్ళు పోయి దుకాణాల మీద కూడా ఎక్కడో పోయి అరాచకం పనులన్నీ చేస్తారు. అదేంటంటే వాళ్ళకి ముఠా ఉంది అట్లా. అందుకని ఈ రకంగా చెడు పనులు చేయడానికి దేవుడిని ఉపయోగించుకుంటారు తప్ప మంచి కోసం మాత్రం మనం వాళ్ళు దేవుడిని వాడుకోరు.
పూజారులు, పాస్టర్ గారులు తప్ప మనుషులు ఎంత భక్తి చేసినా సరే వాళ్ళకి ఆశీర్వాదం రావట్లేదు అనేది ఒక వాదన.
నేను ఆశీర్వాదాన్ని అయితే నమ్మను. అయితే మామూలుగా ప్రజలు తల్లిదండ్రులకు మొక్కుని ఏదో సుఖంగా ఉండద్దని అంటారు, కానీ ఆశీర్వాదాలు పనిచేస్తే నేను మాత్రం అనుకోను. పాస్టర్ల మీద కానీ పూజారుల మీద కానీ ఎవరి మీద ఆశీర్వాదాలు పనిచేస్తే నేను అనుకోను. మామూలు మనుషుల మీద కూడా ఆశీర్వాదాలు పనిచేయవు. కాకపోతే ఏదో అదొక అదొక ప్రదర్శన కోసం వాళ్ళు ఏదో శటగోపం పెట్టడం కానీ, లేకపోతే ఏదో ఆశీర్వాదం చెయ్యి పైకి తంటం కానీ ఇటువంటి అంటారు, కానీ అది కేవలం నటనే. మోసాలు చేసేవాళ్ళు ఎక్కువగా పాస్టర్ల దగ్గరికి పోయి ఆశీర్వాదాలు పొందుతూ ఉంటారు. అక్కడ ఆశీర్వాదం పొంది పొంది ఇటు వచ్చిన తర్వాత మొత్తం మోసాలే చేస్తూ ఉంటారు. ఆశీర్వాదం మాత్రం ఒట్టి బూటకం.
పరలోకం నరకం అనేవి ఉన్నాయంటారా?
పరలోకం నరకం మా దృష్టిలో లేవు. అది వాళ్ళు ఆస్తికులు అని చెప్పుకుంటారు. వాళ్ళు ఆస్తికులు అయితే మాత్రం నిజంగా కారు, కానీ చెప్పుకుంటారు మేము ఆస్తికులు అని. వాళ్ళ దృష్టిలో పరలోకం పొన్న స్వర్గం నరకం అని ఉంటాయి అంటారు, కానీ నా దృష్టిలో మాత్రం పరలోకం కానీ స్వర్గం కానీ నరకం కానీ ఏమీ లేవు.
మీరు నమ్మరు.
నేను నమ్మను వేటిని కూడా.
మా తప్పులు చేస్తే నరకానికి వెళ్తారు, మంచి చేస్తే పరలోకానికి వెళ్తారు అనే అనేవి కూడా బూటకాలు,
అటువంటి అన్ని బూటకాలే. తప్పు చేసినా కూడా నరకానికి పోరు. ఇంకా తప్పులు చేసిన వాళ్ళు ఇంకా హాయిగా ఉంటారు. ఎందుకంటే తప్పులు చేసేవాళ్ళు జనాభా ఎక్కువ కాబట్టి వాళ్ళలో వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. నిజాయితీగా ఉండి నీతిగా ఉన్నవాడు వాడు తొందరగా నాశనం అయిపోతాడు అనమాట. అంతే తప్పితే నిజాయితీగా ఉన్నాడు స్వర్గానికి పోతాడు, తప్పు చేసేవాడు నరకానికి పోతాడు అని చెప్పి మాత్రం ఏం లేదు. ఏదైనా సరే ఈ పై స్వర్గ నరకాలు అట్లుంచి ఈ ఈ భూమి మీద మాత్రం నిజాయితీగా ఉన్నవాడు మాత్రం నరకం చూస్తారు, చెడు చేసేవాడు మాత్రం సుఖంగా ఉంటారు.
పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి.
పూర్తిగా వ్యతిరేకం అన్నమాట.
అయితే ఎవరు లేరా దేవుణ్ణి నమ్మేవారు మీ దృష్టిలో?
దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఈ ప్రపంచంలో ఒక్కడు కూడా లేడని నా ఉద్దేశం.
నూటికి నూరు శాతం.
నూటికి నూరు పాళ్ళు కూడా దేవుణ్ణి నమ్మరు. దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు మాత్రం నూటికి తొంభై తొమ్మిది మంది ఉంటారు మన ఇండియాలో. కొన్ని దేశాల్లో దేవుడు ఏ మతం లేని వాళ్ళు ఒక్కొక్క దేశంలో యాభై శాతం అరవై శాతం దాకా ఉన్నారు. మన దేశంలో మాత్రం కేవలం పాయింట్ ఆరు శాతం మాత్రమే దేవుడు లేడు, మతం లేదు అనేవాళ్ళు పాయింట్ ఆరు శాతం మాత్రం ఉన్నారు. అయితే మన దేశంలో సన్ మంచి ఉందని, ఆ దేశాల్లో చెడు ఉందని మాత్రం లేదు. ఆ దేశాల్లోనే మంచి ఎక్కువ ఉంటుంది, మన దేశంలోనే చెడు ఎక్కువ ఉంటుంది. ఎంతమంది దైవభక్తులున్నా ఇన్ని మతాలున్నా కూడా మన దేశంలోనే చెడు ఎక్కువ ఆ దేశాల కంటే.